Hello everyone, welcome back to Vijju Cherry A to Z channel. ఈరోజు ఈ వీడియోలో మనం గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలో చూద్దాం. ఇది చేయడం చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చండి. నేను దీనికోసం ఒక హాఫ్ పంప్కిన్ తీసుకున్నాను. రఫ్గా చెప్పాలంటే ఒక 400 గ్రామ్స్ ఉంటుందన్నమాట. దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న సీడ్స్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా తీసేసుకోవాలండి. సీడ్స్ మొత్తం రిమూవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత పైన పీల్ మొత్తం పీలర్ తోటి రిమూవ్ చేసేసుకోవాలండి. ఇలా పీల్ మొత్తం నీట్గా తీసేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ తోటి దాన్ని శుభ్రంగా తురుముకోవాలండి. నేనైతే ఇక్కడ పెద్ద హోల్స్ ఉన్నది గ్రేటర్ నుంచి తురుముకున్నాను. ఎందుకంటే చిన్నదాంతో తీస్తే కనుక అది బాగా చిన్న చిన్నగా వచ్చి పేస్ట్లో అయిపోతుంది అనమాట. అది బాగోదు మనకి తినేప్పుడు. ఇలా కొంచెం పెద్ద సైజులో ఉంటేనే బాగుంటుంది. ఈ తురుముని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది పక్కన పెట్టి బెల్లాన్ని తురుముకోవాలండి. బెల్లం అయితే నేను ఒక 3/4 కప్పు వరకు తీసుకున్నాను. ఎందుకంటే మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. నార్మల్గా స్వీట్ తినేవాళ్ళు అయితే కంపల్సరీ ఒక కప్పు బెల్లం పడుతుందండి. మీకు బెల్లం ఇష్టం లేదంటే కనుక షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ కూడా సేమ్ క్వాంటిటీ అండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నానండి. అందులో 1 లీటర్ పాలు వేసుకుని మరగనివ్వాలండి. అలాగే మరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని అది వేడయ్యాక మనం ఇందాక తురుముకున్న గుమ్మడికాయ తురుము ఉంది కదా, అదంతా మొత్తం వేసుకుని వేయించుకోవాలండి. ఇది యాక్చువల్గా మీడియం ఫ్లేమ్లో చేసుకోవచ్చు, లేదంటే కనుక లో ఫ్లేమ్లో చేసుకున్నా పర్లేదు. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. ఈ గుమ్మడికాయ తురుము ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దీన్ని వేయించుకుంటూ మధ్య మధ్యలో పక్క స్టవ్ మీద ఉన్న పాలను కూడా స్పాచులాతో తిప్పుతూ ఉండాలండి. యాక్చువల్గా ఈ పాలన్నీ కూడా మనం ఇప్పుడు 1 లీటర్ తీసుకున్నాం కదా, అవి హాఫ్ లీటర్ కంటే కూడా కొంచెం తక్కువైపోవాలండి. అంటే అంత బాగా చిక్కబడిపోవాలన్నమాట. అప్పటి వరకు వీటిని తిప్పుకుంటూ ఉండాలండి. పాలు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంటే స్టార్టింగ్ మరిగే వరకు ఉంచుకోవచ్చు హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ రెండింటిని మధ్య మధ్యలో మార్చి మార్చి కలుపుతూ ఉండాలండి. లేదంటే అవి రెండు కూడా అడుగంటేస్తాయి అన్నమాట. ఈ గుమ్మడికాయ తురుము చూడండి ఎంత వాటరీగా అయిపోయిందో. అందులో నుంచి చాలా వాటర్ బయటకు వస్తుందన్నమాట. అలాగే ఉడికిపోతుంది. అంటే చాలా ఫాస్ట్గా, అంటే ఒక 15 to 20 మినిట్స్లో మొత్తం ఉడికిపోతుందండి. ఒక 10 to 15 minutes తర్వాత ఇది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తురుము చూస్తుంటేనే తెలుస్తుంది కదా అది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. అయినా ఒకసారి దాన్ని ఇలా ప్రెస్ చేసి చూస్తే చూసారు కదా, అది మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది. అంటే మనకి తురుము ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తురుము పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది యాడ్ చేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలపాలండి. అంటే బెల్లం మొత్తం ఇందులో మెల్ట్ అయిపోవాలన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దాన్ని కలుపుతూ ఉంటే అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి కొంచెం గట్టిగా అవుతుందండి, కొంచెం దగ్గర పడుతుంది. చూసారా, ఇందాకటికంటే ఇది కొంచెం గట్టిగా అయింది అండ్ కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది కదా.
ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది కూల్ అవనివ్వాలండి. అలాగే ఇప్పుడు పక్క స్టవ్ మీద ఉన్న పాలు చూడండి, ఇవి కూడా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినాయి. ఈ పాలను ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని పాలల్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్పాచులాతో బాగా కలుపుతూ ఉండాలి.
ఇవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకున్నానండి. మీరైతే కనుక జీడిపప్పు అనే కాదు, బాదం ఉంటే బాదం, పిస్తా మీ ఇష్టం అండి, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ జీడిపప్పు కొంచెము, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేశానండి. అవి యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత అందులో మళ్ళీ ఒక టీ స్పూను యాలకుల పొడి యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇదే స్టేజ్లో మీరు యాలకుల పొడి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట కలరు. నేనైతే ఇక్కడ ఏమి యాడ్ చేయలేదండి.
ఈ హల్వా కన్సిస్టెన్సీ చూడండి, ఇందాకటి కంటే బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇది ఇంకా ఆల్మోస్ట్ ఒక 2-3 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక 1 to 2 tablespoons ghee add చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేశాను. చేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఈ స్టేజ్లోనే తొందరగా అడుగంటొచ్చు కూడా. సో మనం ఏం చేస్తూ ఉండాలంటే కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలన్నమాట. ఘీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ పాటు బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. చూసారు కదా, ప్యాన్కి అయితే అంటుకోవట్లేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ హల్వాని వేడివేడిగా తినే కంటే కూల్ అయిన తర్వాత తింటే బాగుంటుందండి. అంటే రూమ్ టెంపరేచర్లో కానీ లేదంటే ఇంకా కొంచెం కూల్గా కానీ తింటే బాగుంటుందండి. గుమ్మడికాయని కూర, పప్పు, దప్పలంలాగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా స్వీట్ చేసి పెడితే చాలా బాగా తింటారండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. మీకు ఈ డిష్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.